శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda తొంబదియవ సర్గము. భరతుడు భరద్వాజుని దర్శించుట, శ్రీరాముని అయోధ్యకు తోడ్కొని వెళ్ళుటకై తాను వచ్చినట్లు అతడు ఆ మహర్షికి విన్నవించుకొనుట. భరద్వాజాశ్రమం దృష్ట్వా క్రోశాదేవ నరర్షభః బలం సర్వమవస్థాప్య జగామ సహ మంత్రిభిః. పద్భ్యామేవ హి ధర్మజ్ఞో న్యస్తశస్త్రపరిచ్ఛదః వసానో వాససి క్ష క్షౌమే పురోధాయ పురోధసం. రాజకుమారుడైన ఆ భరతుడు ఒక క్రోసెడు దూరము నుండియే భరద్వాజాశ్రమమును చూచి తన బలములను అన్నింటినీ అచటనే నిలిపెను. పిమ్మట ధర్మజ్ఞుడైన అతడు శస్త్రములను ఆభరణములను విసర్జించి పట్టు వస్త్రములను ధరించెను. పురోహితుడైన వశిష్ఠుని ముందు నడుచుచుండగా అతడు మంత్రులతో కూడి కాలినడకతో ఆయనను అనుసరించెను. తతః సందర్శనే తస్య భరద్వాజస్య రాఘవః మంత్రిణస్తానవస్థాప్య జగామాను పురోహితం. ఆశ్రమములో ప్రవేశింపగా కొలది దూరములో వారికి భరద్వాజ మహర్షి కనబడుచుండెను. అప్పుడు భరతుడు తనతో కూడి ఉన్న మంత్రులను అచట ఆపి తాను పురోహితుని వెంట ముందునకు నడచెను. వశిష్ఠమధ దృష్ట్వైవ భరద్వాజో మహాతపాః సంచచాలాసనాత్ తూర్ణం శిష్యానర్ఘ్యమితి బ్రువన్. సమాగమ్య వశిష్ఠేన భరతేనాభివాదితః అబుధ్యత మహాతేజాః సుతం దశరథస్యతం. ఇంతలో మహాతపస్వి అయిన భరద్వాజముని వశిష్ఠ మహర్షిని చూచి వెంటనే ఆసనము నుండి లేచి శిష్యులతో అర్ఘ్యపాద్యములను తీసుకుని రండు అని పలుకుచూ ఆ మహర్షిని సమీపించెను. అప్పుడు వశిష్ఠుడును భరతుడును తమ తమ ప్రవరలను గోత్రములను నామధేయాదులను తెలుపుకొనుచు ఆయనకు నమస్కరించిరి. భరద్వాజుడు అతనిని దశరథుని పుత్రునిగా ఎరింగెను. తాభ్యామర్ఘ్యం చ పాద్యం చ దత్వా పశ్చాత్ ఫలాని చ ఆనుపూర్వ్యాచ్చ ధర్మజ్ఞః పప్రచ్ఛ కుశలం కులే అయోధ్యాయాం బలే కోసే మిత్రేష్వపి చ మంత్రిషు జానన్ దశరథం వృత్తం న రాజా నముదాహరత్. పిమ్మట ధర్మజ్ఞుడైన భరద్వాజుడు వారిద్దరినీ ఆ అర్ఘ్యపాద్యములతో గౌరవించి వారికి ఫలములను సమర్పించెను. క్రమముగా వారితో కుశల ప్రశ్నలు గావించెను. అయోధ్యలోని బలములను ధనాగారమును మిత్రులను మంత్రులను గూర్చి ఆ మహర్షి అడిగి తెలుసుకొనెను. దశరథుని మృతిని గూర్చి తెలిసినందున అతడు ఆ ప్రస్తావన చేయలేదు. వశిష్ఠో భరతశ్చైనం పప్రచ్ఛతు రణామయం శరీరేగ్నిషు వృక్షేషు శిష్యేషు మృగపక్షిషు. అనంతరము వశిష్ఠుడును భరతుడును ఆ మహాముని యొక్క ఆరోగ్య భాగ్యములను అగ్నికార్యములను వృక్ష సంపదను శిష్యులను మృగములను పక్షులను గూర్చి క్షేమ సమాచారములను అడిగి తెలుసుకొనిరి. తథేతి తత్ ప్రతిజ్ఞాయ భరద్వాజో మహాతపాః భరతం ప్రత్యువాచేదం రాఘవ స్నేహబంధనాత్. ఇక్కడ అంతా కుశలమే అని పలికి ఆ భరద్వాజ మహాముని శ్రీరామునిపై గల ఆదరాభిమానముల వలన భరతునితో ఇట్లనెను. కిమ కిమిహా గమనే కార్యం తవ రాజ్యం ప్రశాసతః ఏతదాచక్ష్వ మే సర్వం నహి మే శుధ్యతే మనః. ఓ భరత, రాజ్యపాలన చేయుచున్న నీవు ఇచ్చటికి వచ్చుటకు గల కారణమేమి? ఈ విషయమును పూర్తిగా తెలుపుము. అప్పుడు గాని నా మనసు కుదుటబడదు.
సుషువే యం అమిత్రఘ్నం కౌసల్యానందవర్ధనం భ్రాత్రా సహ సభార్యో యః చిరం ప్రవ్రాజితో వనం నియుక్తః స్త్రీ నియుక్తేన పిత్రా యోऽసౌ మహాయశాః వనవాసీ భవేతీహ సమాహ కిల చతుర్దశ కచ్చిన్న తస్యా పాపస్య పాపం కర్తుమిహేచ్ఛసి అకంటకం భోక్తుమనా రాజ్యం తస్యానుజస్య చ. కౌసల్యాదేవి బంగారు కడుపున పుట్టిన శ్రీరాముడు ఎల్లరకును ఆనందమును గూర్చువాడు, శత్రువులను రూపుమాపువాడు. అతడు తమ్ముడగు లక్ష్మణునితో భార్యయగు సీతాదేవితో కూడి వనవాసమునకు పంపబడెను. స్త్రీ కారణమున, కైకేయి కారణమున నీ తండ్రియగు దశరథుడు పదునాలుగు సంవత్సరములు వనములలో నివసింపుము అని ఆ మహాయశస్విని శ్రీరాముని నియోగించెను. తిరుగులేని ఆ విధముగా రాజ్యపాలన చేయదలిచిన వాడవై ఏ పాపము ఎరుగని ఆ శ్రీరామునకును అతని తమ్ముడగు లక్ష్మణునకు అపకారము చేయదలంచుచున్నావా ఏమి? ఏవముక్తో భరత్ ఏవముక్తో భరద్వాజం భరతః ప్రత్యువాచ పర్యశ్రునయనో దుఃఖాత్ వాచా సంసజ్జమానయ. భరద్వాజ మహర్షి ఇట్లు పలికిన పిమ్మట భరతుడు దుఃఖమగ్నుడై సంతతధారగా కన్నీరుగార్చుచూ మాటలు తడబడుచుండగా ఆయనకు ఇట్లు ప్రత్యుత్తరమునిచ్చెను. హతోస్మి యది మామేమం మామేవం భగవానపి మన్యతే మత్తో న దోషమాశంకే నైవం మామనుసాధిః న చైతదిష్టం మాతా మే యదవో న యదవోచన్మదంతరే నాహమేతేన తుష్టశ్చ న తద్వచన మాదదే. అహం తు తం నరవ్యాఘ్రం ఉపయాతః ప్రసాదకః ప్రతినేతుమయోధ్యాం చ పాదౌ తస్యాభివందితుం. ఓ మహాముని, పూజ్యులైన భూత భవిష్యద్వర్తమానములను ఎరిగిన మీరు కూడా ఇట్లు భావించినచో ఇక నేను జీవించుటయే వ్యర్థము. ముమ్మాటికిని నాలో ఏ ఏ దోషము లేదని తలంతును. మీరు ఇట్లు శాసించుట తగదు. నేను అయోధ్యలో లేనప్పుడు నా తల్లి కైకేయి చేసిన పని ఇది. ఆమె ఇట్లు చేయుట నాకు ఏమాత్రమూ సమ్మతము కాదు. ఇందులకు నేను సంతోషపడుట లేదు. అంతేకాదు మిక్కిలి దుఃఖపడుచున్నాను. ఆమె మాటను నేను ఆదరించుట లేదు. నరశ్రేష్ఠుడైన శ్రీరాముని వేడుకొని ప్రసన్నుని గావించుకొని ఆయనను మరలా అయోధ్యకు గొనిపోవుటకును అచట ఆయన పాదములకు నమస్కరించుచు సేవలనర్పదలచియు నేనిటు వచ్చి తిని. త్వం మామేవం గతం మత్వా ప్రసాదం కర్తుమర్హసి సంసమే భగవన్ రామః క్వ సంప్రతి మహీపతిః. ఓ పూజ్య మహర్షి, నేనిటు వచ్చిన ఉద్దేశము ఇదియే. దీనిని గ్రహించి నాపై కృపజూపుడు. మహారాజైన శ్రీరాముడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో దయతో తెలుపుడు. వశిష్ఠాదిభి ఋత్విగ్భి ఋత్విగ్భిః యాచితో భగవాంస్తతః ఉవాచ తం భరద్వాజః ప్ర ప్రసాదాత్ భరతం వచః. అంతటా వశిష్ఠుడు మొదలగు ఋత్విజులెల్లరునూ, ఓ మహాముని, ఇందు భరతుని దోషము ఇసుమంతయును లేదు, దయతో ఆయనను అనుగ్రహింపుడు అని ఆయనను ప్రార్థించిరి. అప్పుడు ఆ మహర్షి భరతుని ఎడ ప్రసన్నుడై ఆయనతో ఇట్లు నుడివెను.
త్వయ్యేతత్ పురుషవ్యాఘ్ర యుక్తం రాఘవ వంశజే గురువృత్తిర్దమశ్చైవ సాధూనాం చానుయాయిత జానే చైతన్మనస్థం తే దృఢీకరణమస్త్వితి అపృచ్ఛం త్వాం తథాత్యర్థం కీర్తిం సమభివర్ధయన్.
ఓ నరోత్తమ, నీవు పెట్టుకొనిన లక్ష్యము దానికై నీ పూనికయు సముచితములు. గురుజనుల సేవ, ఇంద్రియ నిగ్రహము, సజ్జనులను అనుసరించుట అను మూడు లక్షణములను రఘువంశమున జన్మించిన నీకే చెల్లును. నీ మనస్సులోని సత్సంకల్పమును నేను ఎరుగుదును. అది ఇంకనూ నీలో దృఢపడుగాక. నీ కీర్తి అంతటను వ్యాపించుటకై నిన్ను ఇట్లు ప్రశ్నించితిని.
జానే చ రామం ధర్మజ్ఞం ససీతం సహ లక్ష్మణం అసౌ వసతి తే భ్రాత చిత్రకూటే మహాగిరౌ.
ధర్మజ్ఞుడైన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి నివసించు నివసించుచున్న ప్రదేశమును నేను ఎరుగుదును. ప్రస్తుతము వారు చిత్రకూట మహాపర్వత ప్రదేశమునందు వసించుచున్నారు.
స్వస్తు గంతాసి తం దేశం వసాద్య సహమంత్రిభిః ఏతన్మే కురు సుప్రాజ్ఞ కామం కామార్థకోవిదా.
ఓ ప్రాజ్ఞుడా, కామార్థములను బాగుగా ఎరిగినవాడా, శ్రీరాముని కడకు రేపు వెళ్ళవచ్చును. మంత్రులు మొదలగు వారందరితో నేటికి ఇక్కడ ఉండుము. నా ఈ కోరికను చెల్లింపుము.
తతస్తథేత్యేవ ముదారదర్శనః ప్రతీతరూపో భరతోబ్రవీద్వచః చకార బుద్ధిం చ తదా తదాశ్రమే నిశానివాసాయ నరాధిపాత్మజః.
రాజకుమారుడును సహృదయుడును సచ్చరిత్రుడును అయిన భరతుడు, ఓ మునీశ్వర, నీ మీ ఆజ్ఞను శిరసా వహింతును అని పలికి
ఆ రాత్రికి ఆ ఆశ్రమమునందే గడుపుటకు నిశ్చయించెను.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే
వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే నవతితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు
తొంబదియవ సర్గము సమాప్తము.